గూగుల్లో సెటిలైట్ తీసుకొని ప్రాబబుల్ గంజా ఎక్కడుందో ఒకసారి అసెస్ చేశారు. ఒక నాలుగు వేల ఎకరాల్లో ఉందని ఒక అసెస్ చేశారు. నాలుగు వేల ఎకరాలని మ్యాపింగ్ చేయడానికి డ్రోన్స్ పంపించాం, పంపిస్తున్నాం. ఇప్పుడు ఏమవుతుందంటే డ్రోన్ బై పర్టికులర్ స్పాట్గా ఐడెంటిఫై చేయగలిగితే, అవి డిస్ట్రాయ్ చేయగలిగితే రూట్ నుంచి మనం కట్ చేసే పరిస్థితి వస్తుంది. That is the beauty of technology. ఇప్పుడు ఇంకొక పక్కన గూగుల్ ఒక ప్రోడక్ట్ తయారు చేశారు. ఆ ప్రోడక్ట్ మీరు చూస్తే సాయిల్ టెస్టింగ్ కూడా, soil health, plant health, crop yield కూడా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. వేరియస్ అప్లికేషన్స్ ఉన్నాయి, will talk. ఇలాంటి వండర్ఫుల్ అకేషన్లో గుర్తుంటుంది, పదకొండో తారీఖున కలెక్టర్స్ కాన్ఫరెన్స్, అదే రోజున గూగుల్తో ఎంఓయు చేశాం. This is historic moment. That is a good news. మీకే కాకుండా రాష్ట్రానికి కూడా, రాష్ట్రంలో ఉండే యువతకు.